ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులు, సిబ్బందికి సూచనలు చేశారు. ఎన్నికల నిబంధనల మేరకు ప్రతి చర్యను ఖచ్చితంగా పాటించాల్సిన అవసరాన్ని కలెక్టర్ స్పష్టం చేశారు. ఎన్నికల ప్రక్రియలో నిబంధనలు, విధానాలు, అన్ని అంశాలపై సమగ్రమైన అవగాహన కలిగి ఉండాలని, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలని సూచించారు. ఎన్నికల నిర్వహణలో ఏదైనా అనుమానాలు వస్తే సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముందుగానే స్పష్టమైన అవగాహనతో పనిచేస్తే ఎన్నికలకు ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా సమర్థవంతంగా నిర్వహించవచ్చు అని కలెక్టర్ తెలిపారు. ఎన్నికలు పూర్తిగా ట్రాన్స్పరెన్సీతో సక్సెస్ఫుల్ గా జరగాలని ఆయన అధికారులను ఆదేశించారు. తర్వాత మాస్టర్ ట్రైనర్లు సిబ్బందికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఎన్నికల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
చూసి ఆ ప్రపోజల్ నేమ్ అవి ఇవి వాళ్ళకి ఓటర్ లిస్ట్లో పేరు ఉన్నాయా లేవా అవి చెప్పవచ్చు.
తీసుకోవడానికి లేదు. తప్పనిసరిగా పర్టికులర్ టైం 10:30 నుంచి 5:30 వరకు నామినేషన్ తీసుకోవాలి. ఫామ్ 5లో ఉన్నటువంటి ఇవన్నీ నామినేషన్స్ను టీపోల్ సాఫ్ట్వేర్లో ఏ రోజు ఆ రోజు అప్డేట్ చేయాలి. క్యుములేటివ్గా ఈ 3 రోజుల పాటు వచ్చినటువంటి నామినేషన్స్ అన్నింటినీ కూడా తీసుకొని నెక్స్ట్ డే ఫోర్త్ డే రోజు స్క్రూటినీ చేయాల్సిన 3 రోజులు నామినేషన్ తీసుకుంటారు. తీసుకునేటువంటి క్రమంలో నామినేషన్ ఫామ్ను కూడా మోడల్గా డిస్ప్లే చేయడం జరిగింది సార్. దాంట్లో పాయింట్ టు పాయింట్ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని కూడా ఫిల్ చేసి వారికి చూపించడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి నామినేషన్ ఫామ్ను సీరియల్ నంబర్ ఇస్తూ దానిపైన టైము, డేటు తప్పనిసరిగా మెన్షన్ చేయాలి. నామినేషన్ ఫామ్లో ఏ కాలంను కూడా వదిలిపెట్టడానికి అవకాశం లేదు, ఎందుకంటే at the time of scrutiny మనకి ఇబ్బంది అవుతుంది.
ఇచ్చినట్టు మళ్ళీ మీకు ఫోటో దిగడం ఇవన్నీ అనేది తర్వాత కూడా చేసుకోవచ్చు. బట్ మీరు ఫస్ట్ ఆ క్యాండిడేట్ అయితే లోపలికి పిలిచేసేయాలి. పిలిచినట్టు మీకు రికార్డ్ కూడా ఉండాలి. సో మనం నార్మల్ టైమ్స్ అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ తక్కువ ఉంటుంది, ఒకటే ఆర్ఓ ఉంటారు కాబట్టి ఆ వీడియోగ్రఫీ అవి చేస్తాము. సో ఇక్కడ కూడా చేస్తారు. సో అది ఇప్పుడు వీడియోగ్రఫీ ఉండదు కాబట్టి మీరు కరెక్ట్గా టైం నోట్ చేసుకోవాలా, 5 o'clock బంద్ చేసేయాలి. సో ఒక్కొక్కసారి ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే మనకి 100 మీటర్స్ ఏదైతే ఉంటుందో మనం డిమార్కేషన్ పెట్టుకుంటామో ఆ 100 మీటర్స్ లోపలికి వచ్చేస్తారు, లేకపోతే క్యాంపస్ లోపలికి వచ్చేస్తారు. వచ్చేసేసినాక మేము వచ్చేసినాం కదా అనేసి అంటారు. బట్ మనకి యాక్చువల్గా ఏంటంటే ఆర్ఓ రూమ్, ఆర్ఓ ఛాంబర్ అనేసి ఉంటుంది. సో ఆ దాంట్లో వస్తేనే మనకి అది 5 లోపలే ఇంకా రీచ్ అయినట్టు. అదే టైం ఉంటుంది ఎగ్జాక్ట్గా. సో మనము డైలీ రాసుకోవడం కూడా అదే టైము విత్ ఆ మినిట్స్తో సహా మనం రాసుకుంటూ ఉంటాం. నార్మల్గా డిజిటల్ వాచ్ పెట్టుకుంటాం. సో అది పాసిబుల్ కాకపోయినా కానీ ఆ టైం ప్లస్ ఆ మినిట్స్తో సహా, అవర్స్ మినిట్స్తో సహా పెట్టుకోవాలి. సో ఎంతమంది ఉన్నా కానీ కూడా ఫస్ట్ ఓన్లీ క్యాండిడేట్ని. సో వాళ్ళు ఏం చేస్తారు, చాలా మంది ఆ క్యాండిడేట్తో ఎంతమంది అయితే మనం అలో చేస్తామో వాళ్ళు వచ్చి నామినేషన్ ఇచ్చి ఫోటో దిగుతారు. సో అట్లా ఫోటో దిగడానికి 3-4 మినిట్స్ 5 మినిట్స్ అయిపోతుంది. సో మీకు ఆ లాస్ట్ 5 o'clock లోపల ఒక 10 మంది ఉన్నారు అనుకోండి. సో ఒక్కొక్కళ్ళని వచ్చి ఫోటో దిగే లోపల టైం అయిపోతుంది. సో ఆ లాస్ట్ మూమెంట్లో ఏం చేయాలంటే ఎవరైతే ఒరిజినల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళని తొందరగా లోపలికి పిలిపించేసేసి 5 o'clock ఎగ్జాక్ట్గా డోర్ బంద్ చేస్తారు.